అందరికీ నమస్తే, నా పేరు లీలా, Leela's Classics నుంచి. చాలా రోజులైంది కదా నన్ను చూసి. అవును, చాలా రోజులైంది నేను వీడియోస్ యూట్యూబ్లో అప్లోడ్ చేసి. యాక్చువల్లీ నా యూట్యూబ్ జర్నీలో ఒక ఇంపార్టెంట్ పార్ట్ని మీతో షేర్ చేసుకోవడానికి ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. నా తోటి యూట్యూబర్స్కి తప్పకుండా తెలియాల్సిన విషయం, చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ చాలామందికి తెలియదు కూడా కదా. అందుకే ఈ ఇంపార్టెంట్ అయిన పార్ట్ని నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను యూట్యూబ్ చాలా క్యాజువల్గా స్టార్ట్ చేశాను, కానీ ఎంతో కష్టపడితేనే Monetization నా ఛానల్ అయ్యింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇటువైపు పర్సనల్, ప్రొఫెషనల్ రెస్పాన్సిబిలిటీస్ని చేస్తూనే నా వీడియోస్ని నేనే తీసుకుంటూ, కంటెంట్ వెతుక్కుంటూ, ఎడిట్ చేసుకుంటూ, డే అండ్ నైట్ కష్టపడితే కానీ ఒక వీడియో అవుట్పుట్ రాదు. అలా నేను కష్టపడితే ఒకరోజు నా ఛానల్ Monetization అయ్యింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. పేమెంట్ తీసుకున్నప్పుడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంటే ఇది లైఫా అంటే కాదు, ఇది ఒక డ్రీమ్. మొత్తానికి నేను యూట్యూబ్లో నేను అనుకున్నది సాధించాను అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అక్కడితో జస్ట్ అలా ఆగిపోయాను. ఏదైనా మనం సాధించాలనుకుంటే పట్టుదలతో సాధించడం గొప్ప విషయమే కావచ్చు, బట్ సాధించిన తర్వాత రిలాక్స్ అవ్వడం అనేది తప్పు అని నాకు ఈరోజు యూట్యూబ్ నేర్పించింది. సో నేను కొన్నాళ్ళు గ్యాప్ తీసుకోవటం వల్ల, యూట్యూబ్లో రెగ్యులర్ కంటెంట్ని నేను అప్లోడ్ చేయకపోవడం వల్ల ఏం జరిగిందంటే, ఒకరోజు నా ఇన్బాక్స్లో ఒక మెయిల్ వచ్చింది. నేను ఏదైతే రెగ్యులర్ కంటెంట్ ఇవ్వట్లేదో కొన్ని నెలలుగా, సో నా ఛానల్ డిమానిటైజేషన్ అంటే పార్ట్నర్షిప్, మెంబర్షిప్ నుంచి తొలగించబడుతుంది అని. ఒక్కసారిగా చాలా బాధ అనిపించింది. అంటే నాకు తెలీదు వన్స్ మానిటైజ్ అయితే ఇంకా లైఫ్ లాంగ్ ఉంటుంది అని నేను అనుకున్నాను. ఈ నాలెడ్జ్ లేకపోవడం వల్ల రెగ్యులర్ కంటెంట్ ఉంటున్నప్పటికీ నా పర్సనల్ విషయాల వల్ల, ప్రొఫెషనల్ వర్క్ వల్ల, లేదా కొంచెం నిర్లక్ష్యం వల్ల నేనైతే యూట్యూబ్ని యూజ్ చేయలేదు, అప్లోడ్ చేయలేదు. అది నా mistake. నా మిస్టేక్కి ఇంత పెద్ద పనిష్మెంట్ యూట్యూబ్ ఇస్తుందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే నేను మళ్ళా మానిటైజేషన్కి కష్టపడడం అనేది చాలా కష్టం. మెయిల్ అయితే వచ్చింది, బట్ 30 days time ఇచ్చారు. బట్ ఏదైనా నేను ఆ మెయిల్ కూడా చాలా లేట్గా చూసుకున్నాను. నా కష్టం, నా చిన్న నిర్లక్ష్యం వల్ల వృధా అయ్యిందని అనుకుంటున్నాను. నాలాంటి ప్రాబ్లం వేరే యూట్యూబర్కి రాకూడదనే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. My dear friends, మీరు యూట్యూబ్ మానిటైజ్ అవ్వటం కోసం ఎంతో కష్టపడతారు. కష్టపడిన తర్వాత Monetization అయిన తర్వాత రిలాక్స్ అవ్వకండి. మన డ్రీమ్ ఇంట్రెస్ట్ని, మన టాలెంట్స్ని కంటెంట్తో ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేయడం. సో ఆ పని మనం చేయనప్పుడు యూట్యూబ్ మనకెందుకు మెంబర్షిప్ ఇస్తుంది, కంటిన్యూ చేస్తుంది? ఒక పాయింట్ని నేను తెలుసుకోలేకపోయాను. సో నాలాగా మీరు ఎటువంటి ప్రాబ్లం ఫేస్ చేయకూడదని ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. సో మినిమం టైం ఉంటుంది, నియర్లీ 8 months నేను అప్లోడ్ చేయలేదు. Monetization అయిన తర్వాత మీరు నెలకి పైగా పాజ్ కానీ తీసుకుంటే ఛాన్సెస్ ఉన్నాయి యూట్యూబ్ మీ మెంబర్షిప్ని రద్దు చేయడం. ఇది మనం పడిన కష్టం అంతా వేస్ట్ చేసేస్తుంది. యూట్యూబర్స్కి మాత్రమే ఆ పెయిన్ ఏంటో తెలుస్తుంది.
అలాంటి టైంలో అంటే మనకి పనులు ఉంటాయి. సో ఆ టైంలో మనం అట్లీస్ట్ మనం ఏం చేయాలి, చిన్న చిన్న పోస్ట్ కానీ చిన్న చిన్న వీడియోస్ అయినా అప్లోడ్ చేయాలి. అట్లీస్ట్ కమ్యూనిటీ పోస్ట్ అయినా చేస్తూ ఉండాలి. అప్పుడే మన ఛానల్ యాక్టివ్గా ఉంటుంది. ఈ ఛానల్ డ్రీమ్ అనుకున్న తర్వాత దాన్ని అలాగా వాచ్ చేస్తే పోతుంది అని తెలియలేకపోయింది. తెలుసుకున్నాను కాబట్టి నా ఈ మిస్టేక్ మీరెవరూ చేయకూడదు. So my dear friends, please మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే షేర్ ఎందుకు చేయమంటున్నానంటే మరొక యూట్యూబర్ ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేయకూడదు, అందుకే. So thank you. మళ్ళీ నేనైతే బాధపడుతున్నాను, బట్ నిరాశ అయితే పడట్లేదు. మళ్ళీ నా ఛానల్ సేమ్ స్టేజ్గా వస్తుందని అనుకుంటున్నాను. సో మళ్ళీ నా ఛానల్ని నిలబెడతారని నా ఆడియన్స్ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you. Me Leela.